అరటికాయ బజ్జీ తెలుసు కానీ పకోడా తెలీదా? ఇప్పుడు చేసేద్దాం రండి. ముందుగా అరటికాయల్ని ఇలా సన్న సన్న పీసులుగా కట్ చేసి వాటర్లో, ఉప్పును వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. వాటినంతా ఒక బౌల్లో తీసివేసుకోవాలి. వాటర్ లేకుండా అరటికాయలు మాత్రమే వేయాలి. అందులోకి కారం పొడి 1.5 స్పూన్ వేస్తున్నాను. నేను 2 అరటికాయలు కట్ చేశానండి. తగినంత సాల్ట్, గరం మసాలా కొంచెం వేస్తున్నాను, జీలకర్ర పొడి కొంచెం వేసాను, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇందులోకి బియ్యం పిండి 1 స్పూను, శనగపిండి 2 స్పూన్లు వేసాను. మీరు బియ్యం పిండి ప్లేస్లో మైదా పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. వాటర్ వేయకుండా ఫస్ట్ కలపండి, ఎందుకంటే అరటికాయ వాటర్లో వేస్తున్నాం కాబట్టి ఆల్రెడీ అందులో వాటర్ ఉంటుంది. ఒకవేళ అవసరం పడుతుంది అనిపిస్తే కొంచెంగా ఒక డ్రాప్ వాటర్ వేసి కలుపుకోండి. అది ముద్దగా అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ముద్ద కట్టగలిగితే చాలు, మరీ వాటరీగా అవసరం లేదు. చివరిగా కొత్తిమీర వేసి బాగా కలిపేస్తున్నాను. డీప్ ఫ్రైకి తగినంతగా ఆయిల్ వేసి నూనె బాగా కాగిన తర్వాత మీకు నచ్చిన షేప్లో పకోడాలు వేసేసుకోవటమే. బాగా కాగిన తర్వాత మాత్రమే వేయండి. బాగా రోస్ట్ అయ్యేంత వరకు ఆయిల్లో ఉంచి మళ్ళీ బయటికి తీసుకోండి, లేదంటే తొందరగా మెత్తబడిపోతుంది ఈ పకోడీ. ఈ పకోడీ కాల్చుకునే విధానంలోనే ఉందండి టేస్ట్ అంతా. చూసారు కదా, ఇంతే సింపుల్ అండి. మనకు కావాల్సిన షేప్లో కావాలంటే రౌండ్గా వేసుకోవచ్చు, లేదు పకోడీలాగా వేసుకోవచ్చు, ఇలా ఎలా అయినా వేసుకోవచ్చు. నూనె బాగా హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే పకోడీలు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. అరటికాయతో ఓన్లీ బజ్జీ ఒకటే వేస్తుంటాం కదా, ఈ విధంగా పకోడీ కూడా ట్రై చేయొచ్చు మనము. వర్షాలు పడుతున్నాయి కదా, పకోడీ చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. చూసారు కదా, రెడీ అయిపోయాయి. పక్కన తీసేసి ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవటమే. ఆల్మోస్ట్ ఆల్ రెడీ అండి. ఆల్మోస్ట్ ఆల్ కాగిపోయిందండి. చూసారు కదా, ఇలాగా పక్కన తీసి పెట్టి ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవటమే. అవసరమైతే కొన్ని పచ్చిమిరపకాయలు ఇలా హీట్ చేసి పైన చల్లుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching.